సంగారెడ్డి పట్టణంలోని పదకొండవ వార్డులో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీ పథకాలపై ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించిన అధికారులు. స్థానిక కౌన్సిలర్ గడ్డం సరిత తులసిరాం ఆధ్వర్యంలో గ్రామ సభలో పాల్గొన్న TGIICచైర్మన్ నిర్మలజగ్గారెడ్డి. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జైపాల్ రెడ్డి, దయాకర్ రెడ్డి, వీరేశం, రామకృష్ణారెడ్డి మరియు స్థానిక కాలనీ వాసులు పాల్గొన్నారు.
అంతే.
అది ఇంకా వెరిఫికేషన్ రాలేదు. ఆ లిస్టే చెప్తారు వీళ్ళు, ఆ లిస్ట్కి వచ్చిన ఖుషి అయిపోతుంది.
అది కాదు, అది వేస్ట్ అసలు.
లాస్ట్ టైం ఎట్లా
Counter number one addition counter number one.
అంటే ఎలిజిబుల్ లిస్ట్ రాలేదు ఇంకా, మామూలుగా ఎంక్వైరీ అయిపోయిన List. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డు, అందులో భాగంగా రేషన్ కార్డు ఇందిరమ్మ ఇళ్లకు ఈరోజు అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందించే బాధ్యతగా మన ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇదివరకు వచ్చిన అప్లికేషన్లు కాకుండా మళ్ళీ ఈరోజు ఫ్రెష్ అప్లికేషన్లు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే నిజంగా అర్హులు ఉంటారో వాళ్ళకు తప్పకుండా రేషన్ కార్డు అనేది అందజేయడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి అపోహలు పెట్టుకోకండి. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వస్తుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా ఏవైతే ఎంక్వైరీ చేయడం జరుగుతుందో అర్హులందరికీ కూడా ఇల్లు ఇచ్చే క్రమంలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ ఈ విషయంలో చాలా అపోహలు వస్తున్నాయి. అటువంటి అపోహలన్నిటికీ దూరంగా ఉండి అన్ని అప్లికేషన్ పెట్టుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా అర్హులకు రేషన్ కార్డు మరియు ఇందిరమ్మ ఇల్లు అందించే బాధ్యత ప్రభుత్వానిది. ఇలాగే ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ యొక్క ప్రక్రియ అనేది నిరంతరం జరుగుతుంటుంది. కేవలం ఈ ఒక్క రోజు అని మాత్రాన కాదు, నిరంతరం జరుగుతుంటుంది. కాబట్టి ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా అప్లికేషన్లన్నీ మీరు తీసుకొని రాగలరు.
ఒకవేళ మిస్ అయిన.